హాయ్ అండి. పెరుగు, వంట సోడా, ఈనో ఇవేమి లేకుండానే రెండే రెండు నిమిషాల్లో దోసల పిండి రెడీ చేసుకొని ఇలా క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా దోశలు ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను, చూసండి. మిక్సీ జార్లో ఒక కప్పు మసూర్ దాల్ తీసుకున్నాను. అదేనండి ఎర్రకందిపప్పు ఒక కప్పు, హాఫ్ కప్ వచ్చేసి సేమియా, అలాగే అరకప్పు వచ్చేసి క్యారెట్, ఒక పెద్ద సైజు టమాటా అనేది ఇలా ఈ సన్నగా చాప్ చేసి ఇలా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక గ్లాస్ వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. వాటర్ చూసుకోండి, దోశ పిండి లెక్క వేసుకోవాలన్నమాట. ఈ పిండి ఇలా వేసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని అందులో జార్లో కొన్ని వాటర్ వేసేసి కడిగేసి ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
సో మనం
మనం ఎటువంటి ఈనో సోడా ఏం వేయకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశలు ఆహా అనాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. మనం పప్పులు నానబెట్టి కష్టపడి పిండి వేసి ఇలా దోశలు వేసుకోకుండా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశలు తినాలి అనుకుంటే ఇలా వేసుకొని చక్కగా అప్పటికప్పుడు దోశలు వేసుకోవచ్చు. క్విక్గా అయిపోతుంది, టేస్ట్ అయితే ఆసంగా ఉంటుందన్నమాట. మసూర్ దాల్, సేమియా, క్యారెట్ వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. మరి ఈ దోశ మీకు నచ్చిందా? నచ్చితే కనుక మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ అనేది చేయండి. సో ఇలా నేను దోశలు మొత్తం వేసేసి చూపిస్తాను మీకు నేను. సో చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీగా హెల్తీగా దోశలు అనేది రెడీ అయిపోయింది. ఈ దోశల్లో నేను కొబ్బరి చట్నీ, అలాగే సాంబారు, తొక్కు పచ్చడి, మామిడి తొక్కు పచ్చడి చేశానండి. సో ఈ మూడు పెట్టేసి మా పిల్లలకి మా వారికి ఇచ్చేసాను, చక్కగా తినేశారు. టేస్ట్ అయితే నేను ఒకసారి టేస్ట్ చేస్తున్నా, అద్భుతంగా ఉందండి. కంపల్సరీగా మీరు ఇలా చేయాల్సిందే. సో ఎందుకంటే క్విక్గా అయిపోయే రెసిపీ కాబట్టి ఆ హెల్త్కి కూడా చాలా మంచిది. పప్పులు ఎటువంటి నానబెట్టాల్సిన అవసరం లేదు, టైం ఎక్కువ కూడా తీసుకోదు. ఒక 10 నిమిషాల్లో ఈ టిఫిన్ అనేది చేసుకొని చక్కగా తినేయచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఉంటా మరి, బాయ్.